Rohini Vanjari YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు వినిపిస్తున్న కథ ఔను నిజం. ఈ కథని ప్రముఖ సాహితీవేత్తలు, బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన శ్రీ దాట్ల దేవదానం రాజు గారు రాశారు. వీరు యానాం కథలు పేరుతో రెండు కథా సంపుటాలను వెలువరించారు. వీరి రచనా కౌశలాలకు అనేకానేక బహుమతులు, పురస్కారాలు పొందారు. ఇటీవలే వీరికి రావిశాస్త్రి లిటరరీ ట్రస్ట్ వారి ప్రతిష్టాత్మకమైన రావిశాస్త్రి సాహిత్య పురస్కారం లభించింది. వీరు రాసిన ఈ కథ ఔను నిజం యానం కథలు తొలి సంపుటి నుంచి స్వీకరించబడినది. కథా శీర్షిక ఔను నిజం. రచన శ్రీ దాట్ల దేవదానం రాజు. వినిపిస్తున్నది రోహిణి వంజారి. ఔను నిజం. యానం ఇంకా రాలేదా? బార్బరా అసహనంగా మరొకసారి అడిగింది. చుట్టూ పచ్చటి చేలు తివాసీ పరిచినట్లు, గాలికి ఊగుతూ ఎలుగెత్తి స్వాగతిస్తున్నట్లుగా కొబ్బరి చెట్లు. డిసెంబర్ చలి. బార్బరాకు చిరు చెమటలు. సంవత్సరాల తరబడి మదన పడుతున్న కలల ప్రయాణం ఇది. తండ్రికిచ్చిన మాట ఇన్నాళ్లకు నెరవేరబోతోంది. తన శరీర ఛాయ తెలుపు. ఈ తెల్లతోలు ప్రపంచంలోని అన్ని రంగుల వాళ్ళని పాలించగలిగింది. ప్రపంచ చరిత్ర కళ్ల ముందు కదలాడింది. ప్రాచీన స్మృతులు వెంటాడుతున్నాయి. చరిత్ర విద్యార్థిగా, పరిశోధకురాలిగా వ్యవస్థీకృతమైన మానవ పరిణామ క్రమం అధ్యయనం, బోధనల ద్వారా ఎరిగిందే. లక్షల ఆర్తనాదాల మధ్య లెక్కించగలిగే కొద్దిమంది విజయ దరహాసాలు, ఆయుధాలు, ఆయుధాల క్రమ వికాసం, రాయి, కర్ర, కత్తులు, విల్లులు, బాణాలు, తుపాకులు, ఫిరంగులు, బాంబులు, ట్యాంకులు, క్షిపణులు, మానవరహిత శోధక శక్తులు, దూరాన్ని జయించి లక్ష్యాన్ని ఛేదించే ఆధునిక విజ్ఞాన శాస్త్ర ఆవిష్కరణలు, రిమోట్ కంట్రోలు, మీట నొక్కితే చాలు విధ్వంసక రూపాల శకలాలు, మనిషి సమూహాల్ని ఆక్రమించుకుని దోచుకుని వ్యాపారం పేరిట అణగదొక్కి చిచ్చుపెట్టి లాభమే పరమార్థంగా వ్యూహాలు, భయంకర శబ్దాలు. ఆయుధంతో శత్రువుని కొట్టగలిగితే అదే నాగరికత. ఎదురు తిరిగి ఓడిపోయిన వాళ్ళందరూ అనాగరికులు. అమాయకంగా స్వచ్ఛంగా నవ్వగలిగే స్వేచ్ఛ కోల్పోవడం అనాగరికత.
నాది నాగరికుల జాతి. విజేతల కలల సామ్రాజ్యంలో అహం నిండిన వారసత్వం నాది. అంతేనా? ఇదంతా మేం తయారు చేసుకున్న భాషేనా? వేల కిలోమీటర్ల ప్రయాణంలో వందల సంవత్సరాల తలపోత ఇది. కారులో కూర్చుందన్న మాటే గాని యానాం గురించే బార్బరా ఆలోచన. డ్రైవరు ఇంగ్లీష్ మాటల్లో నుంచి అసలు భావాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసుకుంటున్నది. Welcome Yanam. కొత్త వంతెన పక్కన ఇరుకైన పాత వంతెన, విద్యుత్ ధగధగలు, అంబేద్కర్ స్క్వేర్, పరిశుభ్రమైన రోడ్లు, జనం. Straight away to government guest house చూసుకుంటూ వెళదాం, స్లోగా పోనీ. తన తండ్రి పిటోస్ చెప్పిందాన్ని బట్టి యానాం పేరు వింటే ఒక స్వంత ఊరి భావన. యానాం గురించి పిటోస్ చెప్పిన మాటలు గుర్తుకొస్తున్నాయి. యానాం చిన్న చిన్న సందులతో కూడిన గ్రామం. ఆ సందుల్ని రోడ్డు అని పిలవలేం. పైగా చాలా కాలం తుడవబడక చెత్తా చెదారంతో నిండి ఉంటుంది. పైగా దారుణం ఏమిటంటే పందులు కుక్కలు యథేచ్ఛగా తిరుగుతుంటాయి. పిటోష్ పుట్టిన పదిహేనేళ్లకే ఫ్రాన్స్ వచ్చేశాడు. తన జీవిత కాలంలో యానాం గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నాడు. సంభాషణల మధ్య అనేకసార్లు యానాం ప్రస్తావన వచ్చేది. ఇదేమిటి, ఎంత మార్పు! కుదమట్టంగా తీర్చిదిద్దినట్టుగా యానాం అభివృద్ధి చెందిన ఏ దేశంలోని ఏ ప్రాంతానికి తీసిపోనట్లుగా ఉంది యానాం. బార్బరాకు ఆనందంగా ఉంది. ఊహల్లో యానాంకు వాస్తవానికి చాలా తేడా ఉంది. ఇది తన తాత నడయాడిన ప్రదేశం. తాత దొరగా అధికారం చెలాయించిన ఊరు. చరిత్రలో తాత తప్పులకు సాక్ష్యంగా నిలిచిన ఊరు. గుర్రం స్వారీ, టాంగాలో దర్జా వెలగబెట్టిన ఊరు. మాతృదేశ ఆదేశానుసారం కొద్ది రోజులు పాండిచ్చేరిలో ఉన్నాడు. తర్వాత యానం వచ్చాడు. యానంను తనదిగా చేసుకుని ఇష్టారాజ్యంగా మసిలాడు. ఇప్పుడు ఆ నేలపై తను కాలిడింది. శరీరం ఒక విధమైన గగుర్పాటుకు గురైంది. కారు దిగి వంగి నేలకు చేయి ఆంచి నుదుటికి అద్దుకుంది. చింతా అయ్యప్పరావు పూలదండ వేసి స్వాగతం పలికాడు. అయ్యప్పరావుకి ఫ్రెంచి తెలుసు. పారిస్లో ఉన్న వెంకట్ ఫోన్ చేసి బార్బరాను జాగ్రత్తగా చూడమని తన తండ్రికి చెప్పాడు. గెస్ట్ హౌస్కు దారితీశారు. పది నిమిషాలలో బాత్రూం నుంచి తిరిగొచ్చి యానం ఇప్పుడే చూస్తానని చెప్పింది బార్బరా. కారు ఎక్కారు.
చీకటి ముసురుకుంది. ప్రధాన వీధులన్నీ తిప్పి గోదావరి ఒడ్డున ఉన్న రాజీవ్ బీచ్కు చేరారు. పర్యాటక రంగ విస్తరణలో భాగంగా పొందిగ్గా అందంగా తీర్చిన ప్రదేశాలని చూసి బార్బరా ఆనందించింది. నాగూర్ సాహెబ్ దర్గా, శివం బాత్, ఎత్తైన భరతమాత విగ్రహం, కొండపై నిర్మించినట్లున్న జీసస్ క్రీస్తు, విద్యుత్ కాంతుల మిలమిలల మధ్య బార్బరా కేరింతలు కొట్టింది. చేతులు చాచిన కరుణాంతరంగ మూర్తి నిలువెత్తు జీసస్ విగ్రహాన్ని మౌంట్ ఆఫ్ మెర్సీ పేరుతో నిర్మించిన కట్టడం అది. క్రైస్తవ మనోభావాలకి అద్దంగా నిలిచింది. చేరువనే బాలయోగి వారధి, యానాం ఎదుర్లంక బ్రిడ్జ్ ప్రారంభమవుతుంది. ప్రయాణ బడలికను సైతం లెక్క చేయక నదీ పరిసరాలను అబ్బురంగా వీక్షించింది బార్బరా. సిమెంట్ బెంచిపై కాసేపు ఆసీనురాలైంది. అయ్యప్పరావుని ప్రస్తుత యానం గురించి అనేక విషయాలు ఆతృతగా అడిగి తెలుసుకుంది. చల్లని నదిగాలుల మధ్య సేదదీరి గెస్ట్ హౌస్కు బయలుదేరారు. ముందుగా అనుకున్న ప్రకారం ఉదయం ఏడు గంటలకు అన్ని పనులు పూర్తి చేసుకుని ఎదురు చూస్తున్నది బార్బరా. అయ్యప్పరావు రాగానే పూలదండ, బొకేలతో ఫ్రెంచ్ సమాధుల వద్దకు చేరారు. గేటు ద్వారంపై Roman Catholic cemetery Yanam established under French regime అనే స్టీలు అక్షరాలు చెక్కబడి ఉన్నాయి. మున్సిపాలిటీ వారిచ్చిన తాళాలతో తలుపు తెరిచారు. లోపలికి వెళ్లి విలీసియన్ లారెంట్ సమాధిని వెతికారు. సమాధులన్నీ వెల్లవేసి చదును చేసిన నేలతో శుభ్రంగా ఉన్నాయి. ప్రతి దాని మీద వ్యక్తుల పేర్లు, జనన మరణాల తేదీలతో స్పష్టంగా ఉన్నాయి. బాగా వెనుక వైపు మూలలో లారెంట్ సమాధి ఉంది. విలీసియన్ లారెంట్ పద్దెనిమిది వందల అరవై నాలుగు జనవరి పది, పంతొమ్మిది వందల పది డిసెంబర్ పదిహేను కనపడగానే డెబ్బై ఎనిమిదేళ్ల బార్బరా ఒకింత భావోద్వేగానికి గురైంది. పూలదండ, బొకే సమాధి మీద ఉంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తూ ఉండిపోయింది. ఆమె ముఖ కవళికలు ఒక్కసారిగా మారిపోయాయి. అసహనం, విరక్తి భావనలు చోటు చేసుకున్నాయి. పెదాలు సన్నగా వణుకుతూ గొణుక్కుంది. అపరాధ భావమేదో చుట్టుముట్టినట్లుగా ముఖం కందగడ్డయింది. కళ్ళు తుడుచుకుంది బార్బరా. ఇక నిలబడలేనట్లు వడివడిగా అడుగులు వేసుకుంటూ కారు దగ్గరకు వచ్చింది. అయ్యప్పరావు చెబుతున్నవేమీ ఆమెకు వినపట్టం లేదు.
అయ్యప్ప గారు, ఎదురులంక ఊరు నన్ను తీసుకెళ్ళాలి, వెంటనే అరేంజ్ చేయగలరా? అయ్యప్పరావుకు అర్థం కాలేదు. ఆవిడ అడుగుతున్న ఊరి పేరు మరీ మరీ అడిగారు. బార్బరా అడిగేది ఎదురులంక గురించి అని కాసేపటికి తెలుసుకున్నాడు. ఎందుకమ్మా అక్కడకు? రాత్రి మనం చూసిన జీసస్ విగ్రహం పక్కనున్న వంతెన మీదుగా వెళితే ఎదురులంక వస్తుంది. నో నో, వంతెన మీదుగా కారులో వద్దు. వంతెన కట్టక ముందు ఎలా వెళ్ళేవారో అలాగే వెళ్దాం, ప్లీజ్ ఈ ఏర్పాటు చేయండి, ప్రాధేయపూర్వకంగా అడిగింది బార్బరా. విలిసియస్ లారెంట్ మిలిటరీ సర్వీసుకు ఎంపికయ్యాడు. ఇండియా వెళ్ళడానికి ఉత్సుకత చూపించాడు. రాజకీయ, వ్యాపార, పరిపాలనా రంగాల్లో మంచి పాత్ర పోషించగలడని అధికారుల దగ్గర మెప్పు పొందాడు. ముప్పై ఏళ్ల యువకుడు, చురుకైనవాడు. నిజానికి ఆ రోజుల్లో ఇండియా పోస్టింగ్ పట్ల ఫ్రాన్స్ యువకుల్లో అనాసక్తి ఉండేది. మెరుగైన రవాణా సౌకర్యాలుండవు, వైద్య సదుపాయాలు కరువు, తరచూ ప్లేగు వంటి అంటువ్యాధులు ప్రబలేవి. ఊళ్లకు ఊళ్ళు ఖాళీ అయిపోయేవి. పైగా ఆంగ్లేయులతో నిత్యం యుద్ధ వాతావరణం. లారెంట్కు భారతదేశపు ఆడవాళ్ళంటే విపరీతమైన మోజు, కట్టుబొట్టు ఆకర్షించేది. ఇష్టపడితే చాలు లొంగదీసుకునేవాడు. అదే అతని బలహీనత. అట్లాంటి వాడు విచిత్రంగా ప్రేమ కోసం తప్పించాడు. పార్వతీది యానం కాదు, ఎదుర్లంక. ఆమెను చూసింది మొదలు వ్యక్తే మారిపోయాడు. చాలా మందికి ఆశ్చర్యం కలిగించిన విషయం ఇది. యానం, ఎదుర్లంకలు గోదావరికి అటూ ఇటూ ఉన్న గ్రామాలు. జల ప్రయాణం తప్ప మరో మార్గం లేదు. నది మధ్య ఇసుక మేటలు వేస్తుంటాయి అప్పుడప్పుడు. మేటల చుట్టూ తిరిగి వెళ్ళాలి. రెండు కిలోమీటర్ల దూరానికి ఒకటి లేదా రెండు గంటలు పట్టవచ్చు. సాయంత్ర సమయాల్లో లారెంట్కు గోదావరిలో విహరించడం, చేపలు పట్టడం సరదా. ఒకే వరుసలో పొడుగాటి కొబ్బరి చెట్లు ఆహ్వానిస్తుంటే ఒకరోజు అద్దరి ఎదుర్లంక వెళ్ళాడు. అందమైన సాయం సంధ్య. పార్వతి ఎదురుపడింది. ఫక్కుని నవ్వింది. వెనక్కి చూసుకుంటూ పరుగులాంటి నడకతో వెళ్ళిపోతోంది. లారెంట్ చప్పట్లు కొట్టాడు. బెదురు చూపులతో ఆగి చూసింది. దగ్గరికెళ్ళాడు. ఓహ్, స్టన్నింగ్ బ్యూటీ, లారెంట్ పైకి అనేశాడు. చామన ఛాయ, అందమైన పలువరుస, నొసట కుంకుమ బొట్టు, నిండారా కప్పుకున్న పైట, పొందికైన ముఖవర్చస్సు, అమాయకత్వం తొణికిసలాడుతూ నేల చూపులు చూస్తూ నిలబడింది. భయం భయంగా లారెంట్ కేసి చూసింది. హాయిగా నవ్వాడు. స్నేహపూర్వకంగా చేయి చాపాడు. ఆమె చేయి అందుకోలేదు. పక్కనున్న జవాను ద్వారా ఆమె వివరాలు తెలుసుకున్నాడు.
యానాం తిరిగి వచ్చినా మనసు పార్వతీ పార్వతీ అంటున్నది. ప్రతిరోజు అదే సమయానికి ఎదుర్లంక వెళ్లడం మొదలుపెట్టాడు. పరిచయం పెరిగింది. ఇద్దరి మధ్య సాన్నిహిత్యము పెరిగింది. ఒకరిని విడిచి మరొకరు విడిచి ఉండలేని స్థితి పట్టడానికి ఎంతో కాలం పట్టలేదు. పార్వతీ పరిచయంతో లారెంట్ నడ నడవడికలో ఊహించినంత మార్పు. విషయం ఎదుర్లంకలో పెద్దలకు తెలిసింది. పార్వతిని కట్టడి చేశారు. లారెంట్, పార్వతి అప్పటికే గీత దాటేశారు. ఉన్నట్లుండి పార్వతి జాడలేదు. కుటుంబ పెద్దల పనే అది. ఒడ్డున నిలబడిన బార్బరా ఎదుర్లంక కేసి చూస్తుంది. శివం బాత్ నుండి కృత్రిమంగా బీచ్గా మార్చడానికి ఇసుకతో నింపారు. మరమ్మత్తు చేయాల్సిన పడవల్ని అక్కడ కట్టేశారు. చిరిగిన వలలు కట్టుకునే వాళ్ళు, తెచ్చిన చేపల్ని గంపలకెత్తుకునే వాళ్ళు, పడవలు బాగు చేసుకునే వాళ్లతో కోలాహలంగా ఉంది. పురమాయించుకున్న పడవ రాగానే ఎక్కారు బార్బరా, అయ్యప్పరావు. సాదాసీదా పడవ అది. ఒక వ్యక్తి పొడుగాట ఎదురుకర్రను నీటిలోకి గుచ్చి పడవ అంచున ఆ చివరి నుంచి ఈ చివరి వరకు బ్యాలెన్స్ గెంటుతున్నాడు. మరొకడు తెడ్డు కదుపుతూ మార్గనిర్దేశం చేస్తున్నాడు. వరద సమయాల్లో కూడా తాత గోదావరిలో చిన్న పడవ మీద సాహసంగా పయనించేవాడట. ఎలా వెళ్లేవాడో అనుభవంలోకి తెచ్చుకోవడానికే పడవ ఏర్పాటు చేయమని కోరింది బార్బరా. నది మధ్యకు చేరేటప్పటికీ భయమేసింది. సన్నగా నీటిని కోస్తూ పడవ ముందుకెళుతోంది. తెల్లని నురగ ఉల్లి చేపలు గెంతుతున్నట్లుగా ఉంది. చుట్టూ నీరే, ఒడ్డు కనిపించడం లేదు. దూరంగా నీటిపై తేలుతూ వేట పడవలు. ఆకాశం మేఘావృతమై ఉంది. బార్బరాకు ఉత్కంఠగా ఉంది. అయ్యప్పరావు చెబుతున్న సంగతుల మీద దృష్టి పడడం లేదు. తీరాన ఉన్న గుడి దాటి ఎదుర్లంక ఊర్లోకి బయలుదేరారు. నడుచుకుంటూ ఊళ్ళోకి వెళ్లారు. పార్వతి కుటుంబం గురించి ఆరా తీశారు. పిటోష్ చెప్పిన ఆధారాలు సరిపోవు. ఎలాగైనా వాళ్ల కుటుంబాన్ని ఆచూకీ తీసి సహాయం చేసి పాప విముక్తులవ్వాలని పిటోష్ అభిలాష. అందుకోసమే బార్బరా ఇండియా వచ్చింది. కాలం తరాల్ని ముడిపెట్టలేదు. మానవ ప్రస్థానం పరిమిత కాలానికి లోబడి ఉంటుంది. తండ్రి, తాత, మహా అయితే ముత్తాత, అంతకు మించిన మూలాలు దొరకవు. అలెక్స్ హెలీ ఏడు తరాల అన్వేషణ అందుకే గొప్ప. బార్బరా నిరాశ ఆవరించింది. బార్బరాను నిరాశ ఆవరించింది.
రంగన్న తాత దగ్గరికెళ్ళండి, ఆయన ఏమైనా చెబుతాడేమో ప్రయత్నించండి, ఒక ఆయన సలహా ఇచ్చాడు. రంగన్నకు వందేళ్లుంటాయి, ఇంకా ఎక్కువే ఉంటాయంటాడు వాళ్ళ మనమడు. వసారాకు ఆనుకుని ఉన్న చిన్న గదిలో రంగన్న తాత పడుకుని ఉన్నాడు. గదిలోకి వెళ్ళగానే ఒకటే కంపు. మూత్ర విసర్జన పడక మీదే అయిపోవడం, దుప్పటి మార్చకపోవడం వల్ల గది దుర్గంధంగా ఉంది. జేబురుమాల ముక్కుకు ఒత్తుకుంటూ ఇబ్బందిగా లోపలికి వెళ్లారు. లోతుకు పోయి తడారిన కనుగుడ్లను రెప్పలు మూస్తున్నాయి. పెదాల పక్క చొంగ కారుతోంది. మందులు, మంచినీళ్ల చెంబు మంచం పక్కన స్టూల్ మీద ఉన్నాయి. కిందగా ఉమ్ము తొట్టే ఉంది. గట్టిగా మాట్లాడితే తప్ప వినిపించదు. అయ్యప్పరావే చొరవ తీసుకుని మాట్లాడే ప్రయత్నం చేశాడు. యానాం ఫ్రెంచి వాళ్ళు దొర ఇక్కడికొచ్చేవాడు చాలా ఏళ్ల క్రితం, జ్ఞాపకం ఉందా? ఆ కుటుంబం ఇప్పుడెక్కడుంది? బార్బరా ఆతృతగా ఎదురు చూస్తుంది. అయ్యప్పరావు పదే పదే గట్టిగా అడిగాడు. ముసలాడి పెదాలు కదిలాయి. మాట స్పష్టత లేదు. రంగన్నలో దోబూచులాడే జ్ఞాపక శకలాల్ని బయటకు కక్కే ప్రయత్నం చేస్తున్నట్లు అస్పష్టంగా ఏదో ఊరి పేరు చెబుతున్నట్లుగా అనిపించింది. ఊపిరిలో నుంచి ఎగిసిపడుతున్న అక్షరాలకి రూపు కడితే రాజోలుగా తేలింది. వెంటనే రాజోలు బయలుదేరాల్సిందే అంది బార్బరా. కారు మాట్లాడుకుని రాజోలు బయలుదేరారు. రాజోలులో సాయంత్రం వరకు తిరుగుతూనే ఉన్నారు. చిన్న సమాచారం దొరికినా చాలు ముందుకెళ్ళొచ్చు. లాభం లేదు. ఎప్పటికీ వాళ్లకు తెలియని అసలు సంగతి వేరేగా ఉంది. ఎదుర్లంక నుంచి రాజోలు వచ్చిన కొన్నాళ్లకే పార్వతికి గర్భం అని కుటుంబంలోని వారు గ్రహించారు. కొట్టి తిట్టి మంత్రసాని దగ్గరకు తీసుకెళ్లారు. పార్వతి ససేమిరా అంది. కొత్త ఊరు, కొత్త చోటు, మౌనంగా రోదించారు తల్లిదండ్రులు. పార్వతి ఆడపిల్లను కంది. పిల్ల తెల్లటి తెలుపు, నీలి కళ్ళు, ఆంగ్లో ఇండియన్లా. తల్లిదండ్రులు ఇదెక్కడి ప్రారబ్ధం అనుకుంటూ బాధపడ్డారు. పార్వతికి పుట్టిన పిల్లను ఎలాగైనా యానాం తీసుకెళ్లి దొరకు చూపించాలనుకుంది. అప్పుడే మరో విషాదం. గర్భవాతం కమ్మి పార్వతి కన్నుమూసింది. ఈ సంగతులేమీ బార్బరాకు తెలిసే అవకాశం లేదు. కాలగమనం కొంత చరిత్రను మరుగుపెడుతుంది. బార్బరా, అయ్యప్పరావు తిరిగి తిరిగి అలిసి యానాం తిరుగు పయనమయ్యారు. బార్బరా కారులో కూర్చుంది. ఆమెలో చెప్పలేనంత అసంతృప్తి. తాత వట్టి పిరికివాడు అనుకుంది.
సాయం వేళలో కోనసీమ పల్లెలు చల్లని ఆహ్లాదకరమైన వాతావరణంలో ఊళ్ళు దాటుకుంటూ గోదావరి నదికి అడ్డంగా నిర్మించిన వంతెన మీదుగా యానాం చేరుకున్నారు. బార్బరా అయ్యప్పరావుకి పదే పదే కృతజ్ఞతలు తెలిపింది, వీడ్కోలు తెలిపింది. మర్నాడు ఉదయం మరోసారి ఫ్రెంచ్ సమాధులకు వెళదామని చెప్పింది. మర్నాడు రోమన్ క్యాథలిక్ సిమెటరీ స్టీలు అక్షరాలు కిరణాల్లో మెరుస్తున్నాయి. గేటు ముందు ఆగారు. మరుక్షణంలో లారెంట్ సమాధి ముందు బార్బరా బొకే సమాధిపై ఉంచారు. తాత, నువ్వెంత అనాగరికుడివి. నీ వల్లే ఒక కుటుంబం నాశనమైంది. ఎవరిని క్షమాపణ అడగాలో తెలియడం లేదు. తరతరాలు అపరాధ భావంతో కుంచించుకుపోవాల్సిందే. నీ వారసురాలిగా నువ్వు ఇంకా మన వాళ్ళు తెలుసో తెలియకో చేసిన నేరాలకు మొత్తం భారత జాతినే మన్నింపులు కోరుతున్నాను. ప్రభు క్షమించు, ప్రభు క్షమించు. బార్బరా వెక్కి వెక్కి ఏడ్చింది. అయ్యప్పరావు నిర్ఘాంతపోయి చూస్తున్నాడు. కాలచక్రంలో ఉదయాస్తమ సమయాలెన్నో చీకటి కథనాలకు సాక్షిభూతాలుగా నిలుస్తూనే ఉంటాయి. ధన్యవాదాలు.